Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము వెరీ వెరీ ప్రైమ్ లొకేషన్లో సిక్స్టీ ఫీట్ రోడ్కి సిక్స్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు పదకొండు ఎకరాల ముప్పై ఒకటి గుంటల ల్యాండ్ వచ్చేసి మనం సేల్కు తీసుకొచ్చాము. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అపార్ట్మెంట్, హై రైజ్ అపార్ట్మెంట్లు my home సాయుక్ వాళ్ళ అపార్ట్మెంట్లు అనమాట. My home కంపెనీకి సంబంధించినవి. ఈ my home అపార్ట్మెంట్ల ముందల మనకు Osman Nagar road and May Fair Avenue road అని అంటారు. ఆ రోడ్లో ఆ రోడ్కి ఫస్ట్ బిట్టు అరవై ఫీట్ల రోడ్కి ఇప్పుడు మనం పదకొండు ఎకరాల ముప్పై ఒకటి గుంటల ల్యాండ్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Tellapur Village, Ramachandrapuram mandal, Sangareddy District వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి are one zone వస్తుంది. అలాగే ల్యాండ్ కన్వర్షన్ కూడా అయిపోయింది, కంప్లీటెడ్. సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల ఎనభై. చుట్టూ బౌండరీస్ అయితే మనకు బ్లూ షీట్స్తోని బౌండరీస్ పెట్టి ఉంటుంది. ఆల్రెడీ ల్యాండ్ వచ్చేసి మనకు అగ్రిమెంట్ హోల్డర్లో ఉంది, అగ్రి అగ్రిమెంట్ చేసుకొని ఉందన్నమాట. ఈ ల్యాండ్కి ఓనర్లు పదకొండు మంది ఓనర్లు, ఒకరు అగ్రిమెంట్ హోల్డర్ ఉన్నారు. మనకు ఇది my home groups high rise అపార్ట్మెంట్లకు ఆపోజిట్లో ఉన్న కనిపిస్తుంది. ఈ సైట్ దగ్గర నుంచి my homes వాళ్ళది my home సాయుక్ అనే అపార్ట్ హై రైజ్ అపార్ట్మెంట్ కనిపిస్తుంది. ఈ ల్యాండ్ పదకొండు ఎకరాల ముప్పై ఒకటి ల్యాండ్. మనం సైట్ది డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తెల్లాపూర్ది చూస్తే మనకు చుట్టూ సరౌండింగ్లో కంప్లీట్గా హై రైజ్ అపార్ట్మెంట్లు తప్ప, విల్లాలు తప్ప ఇంకేం కనిపించవు. కంప్లీట్గా హై రైజ్ అపార్ట్మెంట్లే ఉంటాయి ఎక్కువ. ఇది crystal clear title, crystal clear property, crystal క్లియర్గా డాక్యుమెంట్లు ఉన్నాయి. ఎవరైనా సైట్ చూసి నచ్చినప్పుడు వీడియో మొత్తం చూడండి. వీడియోలోనే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఇది R one zone land conversion అయ్యింది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి నలభై ఐదు కోట్లు చెప్తున్నారు. ఇది ఓన్లీ ఓన్లీ అవుట్ రేట్ అనమాట. ఆల్రెడీ త్రిపుర కన్స్ట్రక్షన్ వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని ఉన్నారు, వాళ్ళు సేల్కి పెడుతున్నారు. ఇది వాళ్ళ హ్యాండ్ఓవర్లోనే ఉంటుంది, వాళ్ళతోనే మనం మాట్లాడుకోవాలి. సైట్ మీకు నచ్చితే ఓనర్ సిట్టింగ్ కంపల్సరీ మేము చేపిస్తాము. చుట్టూ బౌండరీస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఒక ఎకరానికి నలభై ఐదు కోట్లు. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇది Tellapur Village, Ramachandrapuram mandal, Sangareddy District, అరవై ఫీట్ల రోడ్డుకి ఫస్ట్ బిట్ అవుతుంది. పదకొండు ఎకరాల ముప్పై ఒకటి గుంటల ల్యాండ్ ఇది. Crystal clear property, my home సాయిక్ ఆపోజిట్లో ఉంటుంది. Thank you thank you for watching this video.